మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
నేటి క్యాబినెట్ మీటింగ్లో అందరూ మన్ననలు పొందుతూ 34% తిరిగి మరియు తీసుకున్న చంద్రబాబు నాయుడు గారికి మరియు మా లోకేష్ బాబు గారికి, మిగతా క్యాబినెట్ పెద్దలకు అందరికీ రాష్ట్రంలోని బీసీలందరి తరపున పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. బీసీలు నాటు నామినేటెడ్ పదవులు దూరం అయిపోయారు. నామినేటెడ్ పదవులకి ఎలా దూరం అయ్యారు అని అడుగుతారు. 24% ఇచ్చిన దానివల్ల 16,860 మంది బీసీలు రాజ్యాంగబద్ధమైన పదవులు, నామినేటెడ్ పదవులకి దూరంగా పెట్టాడు. ఈనాడు మా బీసీలందరం ఏకోముక్తంగా తెలుగుదేశం పార్టీకి, నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. బీసీలకి నామినేటెడ్ పదవుల్లో మీకు మళ్ళా అవకాశం కల్పిస్తాం మా ప్రభుత్వం రాగానే అన్నారు. అదేవిధంగా వారు ఇచ్చిన మాట, యువగళంలో ఇచ్చిన మాట వారు తప్పకుండా నెరవేర్చారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. తాత ఆశయాలు, తండ్రి ఆలోచనలు పుణికిపుచ్చుకుని వచ్చిన నేటి లోకేష్ బాబు గారు కూడా బీసీలని పైకి తీసుకురావాలని, వారి యొక్క అభ్యున్నతి కోరి ఎంతో మా కోసం చేస్తున్న వారికి మేము కృతజ్ఞతాభినందనలు తెలియజేసుకుంటూ, మేము ఈ జగన్ పాలనలో బీసీలకి ఒరిగింది ఏమీ లేదు. వైసీపీ పాలనలో కష్ట నష్టాలు తప్ప మాకు ఏ రోజు ఈరోజు బీసీల లోన్స్ అని రకరకాలుగా బీసీలు ఇళ్ళు కట్టుకుంటానంటే గవర్నమెంట్ తరపున ఒక 2.5 లక్షల నుంచి 3 లక్షల దాకా గవర్నమెంట్ తరపున ఇస్తున్నారు. ప్రతి ఒక్కటి మాకు లబ్ధి చేకూరుతుంది. వారికి ఇందు మూలాన నగర తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ అధ్యక్షుడిగా నేను వారికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, వారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.